హలో అండి, బాగున్నారు కదండి అందరూ. మీరంతా బాగోవాలని నేను ప్రతిరోజు నిజంగా దేవుని ప్రార్థన చేస్తున్నానండి. చూస్తున్నారండి నా వీడియోలు అందరూ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి అందరూ. అందరికీ కూడా thanks చెప్తున్నానండి. ముందుగా చూసారండి, అది ఏమాకు తెలుస్తుందండి మీకు? ఇది భృంగరాజు అండి. అంటే దీన్ని గుంట కలగరాకు అంటారండి. ఈ గుంట కలగరాకు వల్ల మనకి ఎన్నో మేళ్లు ఉన్నాయండి. చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా హెయిర్ ఫాల్తో బాధపడుతూ ఉన్నారండి. చిన్నలేంటి పెద్దవాళ్ళేంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు జుట్టు ఉట్టినే రాలిపోతూ ఉంది. అలాంటి వాళ్ళకండి ఈ గుంట కలగరాకు పచ్చడిగా కానీ పప్పులో కానీ వేసి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండి, ఇది కొలెస్ట్రాల్ తగ్గటానికి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి, ఆకు గరిగా ఉంటుంది కాబట్టి దాంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం అన్నింటిలో తీసుకోవటం వల్ల మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా మరి పోవటానికి చాలా మంచి ఉపయోగం ఉంటుందండి ఇందులో. అలాగే దీంట్లో మనం చట్నీ చేసుకోవాలంటే కనుక కొబ్బరి, వేరుశనగకాయ గుళ్ళు వేసుకోవాలండి తప్పనిసరి. నేనైతే చూసారండి, నేను తీసుకున్న ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, కొంచెం అల్లం, అలాగే పచ్చిమిర్చి అండి, కొబ్బరి తీసుకున్నాను. ఇందా చూపించిన కొబ్బరికాయలు రెండు కాదు కానీ అందులో సగం ముక్క మాత్రం పచ్చళ్ళలో వేసుకుంటాకే తీసుకున్నానండి. అలాగే దానికి సరిపడగా కొంచెం బెల్లం ముక్క కూడా, ఇవన్నీ సిద్ధం చేసుకుని చక్కగా అన్నీ కూడా వేయించుకోవాలండి. వేయించుకుని ముందుగా తీసుకున్నటువంటి వేరుశనగ గుళ్ళు, ఆ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ముందు వేయించేసుకోవాలి. ఉట్టి ప్యాన్లో కొంచెంసేపు వేయించుకోవాలండి. అలా నూనె వేయకుండా, నూనె వేస్తే కనుక త్వరగా వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయండి. కాబట్టి ముందు ఫస్ట్ ఏం చేయాలంటే ఉట్టి ప్యాన్లోనే వాటిని బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నప్పుడు వేగుతూ ఉండగా కొద్దిగా అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మనం వేసేది కొబ్బరి, వేరుశనగ కూడా ఎక్కువ ఆయిల్తోనే ఉంటుంది కాబట్టి తక్కువ ఆయిల్ మనం ఉపయోగించుకోవటం మంచిది, సరిపోతుంది. అలాగూ కొంచెం ఆయిల్ వేసుకుని అవి బాగా వేయించుకోవాలి. ఆ వేయించుకున్న తర్వాత అవన్నీ కూడా తీసు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలినటువంటి ఉన్నాయి కదండి కొబ్బరి, ఇవన్నీ ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా ఈసారి మనం వేసుకోవాలి. చూసారండి, అది అల్లం ముక్కలండి. అవి ప్రతి దాంట్లో కూడా అల్లం వేసుకోవటం వల్ల అల్లం కూడా చాలా మంచిదండి మన శరీర బరువు తగ్గటానికి, అలాగే కొలెస్ట్రాల్ తగ్గటానికి, అలాగే జుట్టు పెరగటానికి కూడా అల్లం కూడా బాగా పనిచేస్తుందండి. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా జుట్టు సమస్యనండి ఎంత బాగా రాలిపోతుందంటే అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క మరి గుంటకలగరాకు పచ్చడి తింటేనండి తప్పనిసరిగా ఉపయోగం ఉంటుందండి. దాన్ని ఎండబెట్టుకుని కొంచెం పొడి చేసుకుని కొబ్బరి నూనెలో వేసి కాసుకోవచ్చు. అలాగే పేస్ట్ చేసుకుని తలకు పెట్టుకుని ఒక అరగంట తర్వాత రుద్దేసుకోవచ్చండి. ఎలా వాడినా బాగుంటుందండి. తర్వాత ఈ గుంటకలర పచ్చడి నిలవ పచ్చడిలా కూడా పెట్టుకుంటారండి. మా యొక్క గోదావరి జిల్లాలో లంక ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళు, అంటే గోదావరికి ఆ ప్రక్క ఈ ప్రక్క ఉండేటటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఇది దొరుకుతుందండి కొబ్బరి తోటల్లోనూ, అలాగే చుట్టు గోదావరి ఒడ్డున అంతా కూడా ఇది ఎక్కువ నీటి ప్రాంతంలో కూడా ఉంటుందండి. ఈ ఆకు ఎక్కువ బాగా పెరుగుద్దండి. మన ఇళ్ల కాడ కూడా బాగా పెరుగుతుంది. కుండీల్లో మేము ఎప్పుడు కుండీల్లో పెంచుతాం. దీన్ని ఈసారి అయితే కొన్నాము. మరి ఇదివరకు కూడా నేను ఒకసారి ఈ చట్నీ పెట్టానండి. అప్పుడు చాలా మంది ఏంటో పెద్దగా పట్టించుకోలేదండి. మరి ఏంటో నాకు అర్థం అవ్వలేదు. అంత మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి మరి ఆకుకూరలు పచ్చళ్ళు మనం చూడాలండి తప్పనిసరిగా. చూసి అందులో మంచి విషయాన్ని తెలుసుకోవాలండి. అలాగూ మరి మరొకసారి చెప్తున్నానండి, తప్పనిసరిగా ఈసారి మీరు ట్రై చేయండి. ఈ ఆకుని తప్పనిసరిగా మీరు ఇంటి దగ్గర పెంచుకోండి. చిన్న కాడేస్తే బాగా మొలుస్తుందండి. వాటిని మనం ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం పచ్చళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే మిగిలిన పచ్చళ్ళతో కలిపి కూడా వేసుకోవచ్చండి. పప్పులో వేసి వండుకున్న చాలా బాగుంటుందండి. అంత బాగుంటుంది కాబట్టి పచ్చడి రూపంలో తీసుకోవాలండి. తల వెంట్రుకలు బాగా, జుట్టు కుదుళ్ళు బాగా స్ట్రాంగ్గా పెరుగుతాయండి. నల్లటి ఒత్తైన జుట్టు బాగా వస్తుంది. అంతేకాదండి, కేవలం జుట్టు పెరగడానికే కాదు, ఇది బరువు తగ్గడానికి కూడా పనిచేస్తుందండి. మరి మరొకసారి చెప్తున్న కొలెస్ట్రాల్ పెరగనివ్వదండి. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది రక్తహీనత కూడా తగ్గిస్తుంది. ఆకుకూరలు అంటే రక్తహీనత తగ్గిస్తాయి. దీంట్లో కూడా రక్తాన్ని వృద్ధి చేసే గుణం ఉంది కాబట్టి వేసుకోవచ్చండి. అలాగే టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయలు చిక్కుకున్న ఆ చిక్కు మాత్రం తప్పక ఏదో పచ్చళ్ళు మేము కలిపి వేసుకుని ఇప్పుడు కూడా అలాగే కొంచెం బీరకాయ చిక్కు ఉందండి, అది కూడా వేసేస్తున్నాను చూడండి. అవన్నీ కూడా కలిపి చక్కగా చట్నీ చేసుకునండి. దాన్ని తాలింపు పెట్టుకుని మరి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకు తింటే చాలా రోజులు నిలవ ఉంటుంది. మనం వేసుకున్న దాన్ని బట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. గుంటకలరాకు మనం కొనుక్కున్న కట్టలు ఇళ్ల దగ్గర కాళ్ళ మొల వేసుకుంటే కుండీల్లో లేదా నేలలో పెరడుంటే కనుక మొల వేసుకుంటే కనుక తప్పనిసరిగా మనకి ఉపయోగకరంగా ఉంటుందండి. ఇన్ని ఉపయోగాలు అనేటువంటి ఈ గుంట కలగరాకు మీరు నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా చేసుకుని తినండి ప్లీజ్ అండి. చాలా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా జుట్టు ఊడిపోతుంది. మా ఇంట్లో కూడా మాకు కూడా చిన్న పిల్లకాడ నుంచి అందరికీ ఊడిపోతూ ఉంటే మేము ఏం చేస్తూ ఉంటాం, అలాంటప్పుడు తప్పనిసరిగా ఈ చట్నీ వారంలో 2 సార్లు చేసి తింటామండి. అలాగే కొబ్బరి నూనెలో వేసి కాసుకోవచ్చండి. ఉత్తి పొడి వేసుకోవచ్చు, లేకపోతే పేస్ట్ చేసేసి కొబ్బరి నూనెలో బాగా అదంతా మరిగిపోయిందా కూడా కాసుకుని వడకట్టుకుని నూనె రాసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుందండి. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ యొక్క గుంట కలరాకని మీరు ఉపయోగించి ఏదో రూపంలో తీసుకోండి. ఆహారంలో మనం చట్నీగా కానీ పప్పులో కానీ ఇంకా ఇతరత్ర కూరల్లో కూడా వేసుకోవచ్చండి. గుంటకల అట్లు కూడా వేసుకోవచ్చండి. పిండితో రుబ్బుకొని అట్లు కూడా వేసుకోవచ్చు. అలా తప్పనిసరిగా మరి దీన్ని మనం తీసుకోవాలండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి, మర్చిపోయాను. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అయ్యే కదండి అనారోగ్యాలు, బీపీ, షుగరు ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయండి. చాలా అంటే చాలా మంచిదండి. మరి తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. అలాగే మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఎలా ఉంది ఏంటనేది ఒకవేళ మీరు కామెంట్ కూడా పెట్టొచ్చండి. బాగుంటే బాగుంది, లేకపోతే లేదని కూడా ఎలా పెట్టినా పర్వాలేదండి, కామెంట్ పెట్టండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి తప్పనిసరిగా. మరి అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని చూడండి వీడియోలు ఎలా ఉన్నాయనేది మీకు అర్థమవుతుంది కదండి. ఒకరి నుంచి ఒకరు మంచి విషయాలు తెలుసుకోవచ్చు కదండి. మీ నుంచి నేను, నా నుంచి మీరు తెలుసుకోవచ్చు కదా. కాబట్టి తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరి నా ఛానల్ని మరి ముందుకు వెళ్ళటానికి సహకరిస్తారని అనుకుంటున్నానండి. తప్పకుండా మనకి సపోర్ట్ చేయండి మర్చిపోకుండాను. ఇప్పుడైతే ఆకు వేసుకున్నాను చూడండి. ఆకంతా కూడా దాన్ని కూడా మెత్తగా వడిలిపోయేలాగా వేయించేసుకోవాలండి. ఆకు కూడా కొంచెం మరీ నల్లబడేలాగా వేపుకోకూడదు, అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుని ఆ పచ్చదనం పోకుండానే ఆకు వడిలిన దాకా అది చూసారండి, అలా ఆ మాత్రం వేగితే చాలండి. అలా వడిలినా వేసుకుని వేగుతున్న కదా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని అవన్నీ వేసేసుకుంటారు. నేనైతేనండి దీన్ని రెండు ప్రతులుగా వేస్తానండి మిక్సీలు. ఎందుకంటే ఫస్ట్ పప్పు గింజలు అవన్నీ వేసి కొంత ఈ ఆకు కూడా రుబ్బేసిన తర్వాత మిగిలినటువంటి పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, అల్లం ఇవన్నీ కూడా వేసుకుని అప్పుడు రెండు కలిపి మళ్ళీ మిక్స్ చేసి తాలింపు పెట్టుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి అంటే చట్నీలోకి ఎంతో బాగుంటుందండి. మరి నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. చాలా మంది నిలవ పచ్చడి పెట్టుకుంటారండి. మరి మా తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి పొలాల్లో ఎక్కువ పండుతాయి కాబట్టి ఈ ఆకు దొరుకుతుందండి ఎక్కువ. నిలవ పచ్చడి పెట్టుకుంటారండి అక్కడ. నిలవ పచ్చడి పెట్టుకుని ప్రతిరోజు అన్నంలో వేసి తింటారండి. చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా చూసారండి, అది ముందుగా నేను కొంత ఆకుని రెండు భాగాలు చేశానని చెప్పాను కదా, కొంత దాన్ని మిక్సీ పెట్టేసి పక్కన పెట్టాను. తర్వాత మిగిలినది కూడా వేసేసుకుని అంతా కూడా కలిపేసుకున్న తర్వాత అప్పుడు దాన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, మళ్ళీ కొంచెం వెల్లుల్లి. అలాగే మేమైతే ప్రతి దాంట్లో ఇంగువ వాడతామండి. ప్రతి పచ్చడి పోపులు ఇంగువ తప్పనిసరిగా, అది కూడా చాలా మంచిదండి. ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చండి. ప్రతిరోజు వేసుకు తింటాం వీలుగా. మనం ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో దాచుకోవచ్చండి. చూసారండి, పచ్చడి రెడీ అయిపోతుందండి. అంత పచ్చగా ఉంది చూసారు, అలా పచ్చగానే ఉండాలండి పచ్చడి ఎప్పుడు కూడా. మనం ఆకుకూర తీసుకున్నాడు పచ్చదనం ఉంటేనే కానీ దాంట్లో మనం ఉపయోగాలు మనకు మరి పోకుండా చూసుకోవాలండి. కాబట్టి తప్పనిసరిగా మీరంతా కూడా ట్రై చేయండి, మళ్ళా మళ్ళీ చెప్తున్నానండి. చూసారండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పోపు అందులో వేసి కలిపేసుకుని చల్లారిన తర్వాత మనం దాన్ని దాసేసుకుంటామేనండి. చూస్తున్నారు కదండి, ఎంతో బాగా ఉంటుందండి పచ్చడి. మీరు కూడా తప్ప ట్రై చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకునేంత వరకు మీకు అందరికీ బాయ్ అండి.